హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో నేను పిల్లలకు ఎంతో ఇష్టమైన స్నాక్ రెసిపీ చేసి చూపిస్తాను. crunchy cracker biscuit అయితే రెడీ చేస్తాను. సింపుల్గా అయిపోతుంది, రెండే రెండు ఇంగ్రీడియంట్స్, కానీ నెల రోజుల పాటు నిల్వ చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ రాగానే వాళ్ళకు స్నాక్గా ఇవ్వచ్చు. టీ టైంలో మనము బిస్కెట్ల బదులుగా ఇవి తీసుకోవచ్చు. ఎందుకంటే బయట బిస్కెట్లు ఎప్పుడు కూడా తీసుకోవడం మంచిది కాదు. కాబట్టి ఇంట్లోనే ఈ విధంగా చేసుకుంటే నమ్కిన్ crunchy cracker biscuit ready అయిపోతుంది. లేదనుకుంటే మనం స్వీట్గా కూడా చేసుకోవచ్చు. ఇక్కడైతే మనం రెసిపీలోకి పోదాం. ఫస్ట్ అయితే నేను ఇక్కడ మైదా పిండి ఒక కప్పు తీసుకున్నా. మీరు గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు, లేదా రాగి పిండి కూడా తీసుకోవచ్చు. ఇక్కడైతే నేను మైదా పిండి తీసుకున్నా ఒక కప్పు, ఒక కప్పు శనగపిండి తీసుకున్నా. ఈ విధంగా రెండు కూడా ఈక్వల్గా తీసుకోండి. సింపుల్గా రెండే రెండు ఇంగ్రీడియంట్స్, ఎక్కువ అవసరమే లేదు. తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు. పసుపు వేయడం వల్ల కలర్ మంచిగా ఉంటుంది, చూడ్డానికి అట్రాక్ట్గా ఉంటుంది. కాబట్టి నేను పసుపు వేసిన, మీకు ఇష్టం లేకపోతే అవాయిడ్ చేయొచ్చు. ఇక్కడ ఉప్పు, పిండికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇక్కడైతే నేను కారం చేస్తానా, మీరు స్వీట్ చేయాలనుకుంటే చక్కెర వేసి చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను స్పైసీ అంటే స్పైసీ కూడా కాదు, కొంచెం నమ్కిన్ సాల్ట్ అండ్ నమ్కిన్లు ఉండేలాగా చేస్తాను. కాబట్టి కొద్దిగా మిరియాల పౌడర్ వేసుకున్నా. దాంతోపాటు కసూరి మేతి, కసూరి మేతి వేయడం వల్ల ఫ్లేవర్ వైజ్ మంచిగా ఉంటుంది. ఇక్కడ నేను అజ్వాన్ వేసుకున్నా, అజ్వాన్ ఒక టేబుల్ స్పూన్. ఈ విధంగా వేసుకోవడం వల్ల డైజెషన్ ఫామ్ మంచిగా ఉంటుంది, అంతేకాకుండా ఫ్లేవర్ వైజ్ కూడా మంచిగా ఉంటుంది. ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకున్నా, మీ ఇష్టం ఉంటే నువ్వులు, నల్ల నువ్వులు అలాంటివి వేసుకోవచ్చు. ఇక్కడైతే రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటాను. మీరు ఇష్టం ఉంటే ఇక్కడ బటర్ వేసుకోవచ్చు, నెయ్యి వేసుకోవచ్చు. నేనైతే నూనె వేసుకున్నా. మస్తు క్రంచీగా వస్తాయి ఈ బిస్కెట్స్ అయితే. పిల్లలు మాత్రం మస్తు టేస్టీగా ఉందని తింటారు. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. వీడియో ఎండింగ్ వరకు చూస్తేనే అర్థమవుతుంది. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైతే ఎప్పుడు సపోర్ట్ చేసినట్టుగానే సపోర్ట్ చేసి ఒక లైక్ ఒక హైప్ ఇస్తారని అనుకుంటారా. ఇక్కడైతే నేను పిండిని అయితే మంచిగా నీళ్ళు పోసుకొని మంచిగా గట్టి ముద్దలా కలుపుకోవాలి. పిండి అనేది గట్టిగా ఉండాలి, మెత్తగా మాత్రం ఉండద్దు. ఈ విధంగా మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ఐదు నుంచి పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. చూడ్డానికి కలర్ఫుల్గా ఉన్నది కదా, ఎందుకంటే మనం హల్దీ వేసినాం కదా, పసుపు వేసేసరికి మంచి కలర్లో కనబడుతుంది. పసుపు వేయకపోతే వైట్ కలర్ కనబడతాయి. మీకు ఇష్టం ఉంటే అవాయిడ్ చేయొచ్చు. ఈ విధంగా ఒక ఐదు నుంచి పది నిమిషాలు నేను మూత పెట్టేసిన. ఆ తర్వాత ఇక మనము చిన్న చిన్న చపాతీ లెక్క చేసేసుకొని మనము కట్ చేసి కట్ చేసుకొని మనకు నచ్చిన షేపులో కట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే మీకు చేసి చూపిస్తాను. నేను రౌండ్గానే చేస్తాను, ఎందుకంటే ఇవి బిస్కెట్ టైప్లో చేస్తా చేస్తాను. మనం చిన్నగా చే చిన్న బిస్కెట్స్, పెద్ద బిస్కెట్స్ మన ఇష్టం. ఏవైనా డిజైన్ మౌల్డ్స్ ఉంటే వాటితో కూడా మీరు కటింగ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను కొద్దిగా ఆయిల్ రాసుకుంటాను. ఆల్రెడీ మన పిండిలో ఆయిల్ వేసినాం కాబట్టి రొట్టె పిట్టకైతే అతుక్కోదు. ఈ విధంగా మనమైతే ఎంత పల్చగా కావాలంటే అంత చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పల్చగానే చేస్తాను, మీకు ఇష్టం ఉంటే మందంగా చేసుకోవచ్చు.
ఈ విధంగా మనం మంచిగా చపాతీని పెద్దగా చేసేసుకొని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకుంటే సింపుల్గా అయిపోతుంది అన్నట్టు. రెండే రెండు ఇంగ్రీడియంట్స్. కానీ పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈ విధంగా చేసి పెడితే పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈ విధంగా చపాతీ చేసిన తర్వాత మనమైతే ఒక చిన్న గ్లాస్ కానీ చిన్న బౌల్ కానీ తీసుకొని దానికైతే ఆయిల్ రాయండి. ఆయిల్ రాసిన తర్వాత మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. మీ దగ్గర మౌల్డ్స్ ఉంటే ఆ మౌల్డ్స్తోని కూడా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా నేనైతే పెద్ద బిస్కెట్ టైప్లో చేస్తాను, కానీ మీకైతే చిన్న బిస్కెట్స్ కావాలనుకుంటే చిన్న గ్లాస్తోని లేకపోతే చిన్న చిన్న మూతలు ఉంటాయి కదా వాటితోని కటింగ్ చేయొచ్చు. గిట్లయితే వేసేసుకుంటాను. ఈ విధంగా అన్నీ కూడా రెడీ చేసుకుని పెట్టుకుందాము. ఎక్కువ ఆయిల్ కూడా పీల్చుకోదు, సింపుల్గా అయిపోతుంది. ఒకేసారిగా చేసేసుకొని మనం డబ్బాలో స్టోర్ చేసుకొని కూడా ఎంజాయ్ చేయొచ్చు. పాడైతే కావు, నెల రెండు నెలలు కూడా ఉంటుంది. ఈ విధంగా మనము బిస్కెట్లు వేసిన తర్వాత హోల్స్ అయితే పెట్టుకోవాలి, ఎందుకంటే పొంగకుండా ఉండడం కోసం, క్రంచీగా రావడం కోసం. ఈ విధంగా హోల్స్ అయితే ఫోక్తోని హోల్స్ అయితే పెట్టేసుకోండి. ఆ తర్వాత ఆయిల్ అయితే డీప్ ఫ్రై చేసుకొని పెట్టుకుందాం. అంతలోపు ఆయిల్ అయితే డీప్ ఫ్రై ఆయిల్ అయితే వేడవుతుంది. ఇక్కడైతే రెడీ అయిపోయినాయి మొత్తం కూడా అన్నీ కూడా రెడీ చేసేసుకొని పెట్టుకున్నా. ఇక్కడైతే ఆయిల్ అయితే బాగా వేడి ఉండద్దు, మీడియం ఉండాలి. లో టు మీడియం ఫ్లేమ్లోనే ఇవి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మనకు ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మనకైతే మీదికి వచ్చేస్తాయి ఇవి. లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి, హై ఫ్లేమ్ మీద మాత్రం చేయకండి. ఈ విధంగా మనకైతే క్రంచీ క్రాకర్ బిస్కెట్స్ అయితే రెడీ అయిపోతాయి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు, మంచి ఫ్లేవర్గా ఉంటుంది. కసూరి మేతి వేసినాం కాబట్టి, అంతేకాకుండా నువ్వులు కూడా వేసినాం కాబట్టి, డైజెషన్ కావడం కోసం అజ్వాన్ కూడా వేసినాం కాబట్టి పిల్లలకు మస్తు ఇష్టంగా తింటారు. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో పిల్లలకు నచ్చే స్నాక్ అయితే రెడీ అయిపోయింది. టీ టైమ్ స్నాక్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడైతే మీకు చూపిస్తానా, మంచి క్రంచీగా అయిపోయింది. చూస్తారు కదా, ఇట్లా క్రంచీగా ఉంటుంది. ఈ విధంగా క్రంచీ క్రాకర్ బిస్కెట్ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటానా. నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా బిస్కెట్స్ అయితే ఈ విధంగా రెడీ అయిపోయినాయి, బాగా క్రంచీగా వచ్చినాయి. మీకు నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి, హైప్ కూడా ఇవ్వండి. ఇంకా రేపటి వీడియోలో మంచి రెసిపీతో మిమ్మల్ని అయితే కలుస్తాం. మరి అంతవరకు ఉంటా మరి, నమస్తే, సెలవు.